శ్రీ సాయిరామ్. ఈరోజు పురుషార్థముల గురించి అటువంటి వాటిలో ఒక దాని గురించి తెలుసుకుందాం. పురుషేణ ఆద్యతే ఇది పురుషార్థం. ప్రతి పురుషుడు ప్రయత్నించి పొందాలనుకునేటువంటి ప్రయోజనాలే పురుషార్థాలు. అవి ఏ ధర్మార్థకామ మోక్షాలు. వీటిలో అర్ధకామాలు ప్రాణులన్నింటిలోనూ గోచరిస్తాయి. ధర్మ మోక్షాలు మాత్రం కేవలం మానవులకే సంబంధించి ఉంటాయి. ముందుగా ఈరోజు అర్థం గురించినటువంటి వివరణ తెలుసుకుందాం. అర్థం అనేటువంటి పురుషార్థం భద్రతకు సంబంధించింది. ఈ అర్థం అనే పురుషార్థం సర్వ ప్రాణులలో గోచరిస్తుంది. అభద్రత నుండి బయటపడేందుకు, భద్రతను పొందేందుకు జీవులు ఆశించే ప్రయోజనమే అర్థము. దేహాన్ని రక్షించుకోవాలని అందరూ భావిస్తారు. శరీరానికి భద్రత కావాలి అంటే ప్రాణాన్ని నిలుపుకునేందుకు, దేహాన్ని నిలబెట్టుకునేందుకు మనిషికి ఆహార పానీయాలు కావాలి. శీతోష్ణాల నుండి రక్షించుకునేందుకు బట్టలు కావాలి. వర్షపాతాల నుండి దేహాన్ని కాపాడుకునేందుకు వసతి కావాలి. ఆహార, పానీయ, వసతి, వస్త్రాదులు అందరికీ అవసరమై ఉన్నాయి. అభద్రతాభావాన్ని తొలగించుకునేందుకు అవసరమైన వీటన్నిటినీ మనిషి ప్రయత్నంతో సాధిస్తాడు అని అర్థమనే పురుషార్థము. అర్థ ప్రయోజనాన్ని ఆశించి చేసే ప్రయత్నాలు మానవుల్లోని గాక సర్వ ప్రాణుల్లోనూ కనిపిస్తాయి. మనిషి గృహం నిర్మించుకుంటే గువ్వ గూడు కట్టుకుంటుంది. ఎలుకలు బొరియలు చేసుకుంటే చీమలు పుట్టలు పెట్టుకుంటాయి. వండిన ఆహారాన్ని మనిషి తింటే వంట పట్టే ఆహారాన్ని జంతువులు తింటాయి. నిల్వ చేసుకునే స్పృహ మానవులాగే జంతువులకు ఉంది. కాకపోతే ఎంత నిల్వ చేసుకున్నా మనిషికి మాత్రం తృప్తి ఉండదు. ఈ విధమైన అసంతృప్తి జంతువుల్లో వెతికినా కనిపించదు. అదే తేడా. అర్థం అనే పురుషార్థ సాధన ద్వారా ఏ భద్రతను మనిషి వాంఛిస్తున్నాడో అది మాత్రము లభ్యం కాదని తెలిసి మనిషి నిరాశలో కూరుకుపోతున్నాడు. అర్థాన్ని సాధించుకోగలడే కానీ అభద్రత నుండి విడిపడలేడు. దేహానికి ఎంత భద్రతను కల్పించినా ఒకనాడు శ్మశానంలో గుంట తీసి దాన్ని భద్రపరచక తప్పదు. ఈ విధంగా అర్థం అనే పురుషార్థం పరమార్థం కాలేకపోతుంది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.